ఇటీవల నంద్యాల గిద్దలూరు నల్లమల అటవీ సమీపంలోని పచ్చర్ల గ్రామానికి చెందిన మహిళ అడవిలోకి వంట చెరుకు కోసం వెళ్ళగా ఆ మహిళపై చిరుత దాడి చేసిన ఘటనలో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. దీంతో ఆయా సమీప గ్రామాల ప్రజలు అడవిలోకి వెళ్లేందుకు వణికిపోయారు. మహానంది గోశాల వద్ద చిరుతపులి సంచారం ఉన్నట్లు సీసీ కెమెరాలలో దృశ్యాలు కనబడ్డాయి. మహానందికి రాత్రి వేళలో వచ్చే భక్తులు, గ్రామ ప్రజలు తమపై చిరుత ఎప్పుడు దాడి చేస్తుందోనని భయాందోళనకు గురి అయ్యారు. చిరుతను పట్టుకొని తమ ప్రాణాలను కాపాడాలని రోడ్లపైకి వచ్చి పచ్చర్ల గ్రామ ప్రజలు ధర్నాలు చేపట్టారు. అటవీ శాఖ అధికారులు చిరుతను పట్టుకునేందుకు చర్యలు చేపట్టారు. పచ్చర్ల సమీపంలోని అటవీ ప్రాంతానికి వంట చెరుకు కోసం వెళ్లిన మహిళను చంపి తలను తినివేసిన ప్రాంతానికి చిరుత ఆహారం కోసం మరోసారి వస్తుందని ఊహించిన అటవీ శాఖ అధికారులు సీసీ కెమెరాలు, ట్రాప్లు, బోన్ ఏర్పాటు చేసి కంటికి కునుకు లేకుండా కాపలాగా గస్తీ చేపట్టారు. బోనులో ఎరగా మేకను వేయడంతో అటుగా వెళ్తున్న చిరుత మేకను తినేందుకు రాగా అది బోనులో చిక్కుకుంది. చిరుతకు మత్తుమందు ఇచ్చి బంధించి దానికి వైద్య పరీక్షలు నిర్వహించి తిరుపతి జూకు తరలించేందుకు ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు. ఈ చిరుతకు 5 లేదా 6 సంవత్సరాల వయసు ఉండవచ్చని అధికారులు తెలిపారు. శాస్త్రీయంగా పరిశోధించి ఇటీవల మహిళను చంపితున్న చిరుత ఇదా కాదో త్వరలో తెలియజేస్తామని అటవీ శాఖ అధికారి శ్రీనివాసులు తెలిపారు.
నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి తెచ్చిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున 6 గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది 5 నుంచి 6 సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాప్స్ బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగనీసా అనే మహిళను చంపివేసింది. నేను శాయశక్తిగా కృషి చేసి పట్టుకున్నాము. అది 5 నుంచి 6 సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము. మా అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
చిరుతపులని మళ్ళీ ఎక్కడ తరలిస్తారు? ఏం?
అది మన తిరుపతి జూకు దాన్ని తరలిస్తాము.
అంటే మొన్న చంపిన చిరుతపులి, మహిళ చంపినది ఇది అంతా ఒకటేనా?
అదే అదే అని గుర్తించడం ఇంకా గుర్తిస్తున్నాం శాస్త్రజ్ఞులు. అదే అని తెలియవచ్చింది 90% ఇంకా మేము కనుక్కుంటున్నాము. దాని గురించి మీకు వివరాలు తర్వాత తెలియజేస్తాము.
Trap cages, now we actually put 3 trap cages, 3 trap cages. So this today morning, so it we trapped this leopard. So after checking all this regular health checkup, so this pattern mark up this skin pattern. So we have identified and it is the same leopard.
What about the Mahanandi leopard, sir?
Mahanandi leopard, it is adjoining forest only. It has not any casualty is not there for Mahan.
Is it both okay? Both are one, sir?
It is different leopard.
Okay.
So Mahanandi leopard is different. So there's no casualty as of now Mahanandi leopard, but Mahanandi is very adjoining to reserve forest only. So that is, there's no problem. Only this was problematic leopard, so human wildlife conflict. So this we have captured, and now after proper health checkup, we are transferring it to Tirupati Zoo. Ante.
Sir, is it same leopard, sir?
Ah, same leopard kada.
Attack woman attack.
Which one? Ah, same leopard na? Same leopard, same leopard, same leopard.
Same leopard, sir. Woman attack the.
Ah, same leopard.
Male or female? How to find out?
Male, male. Huh?
How to find out? Find it.
Pug marks, na?
How did you find, sir, like that?
Pug marks from the site, incident site, we find out the pug marks. So pug marks and so from camera traps, this pug marks are same matching, and from camera traps it is same leopard. So
What are the instructions to the public, sir?
public, we have already given instruction not to throw garbage nearby reserve forest, not to in this road, National Highway 544F, not to stop while going through this road, and not to feed animals, wild animals. And after evening 6:30, nobody should go on bikes, only use public vehicles. So, and don't venture into forest. This incident happened into forest area, 1.5 kilometer inside forest. So nobody should enter into forest. This treasure hunting and all this thing. So this is dangerous to human life only.